ఆయన ఏమో మేము అక్కడ కూర్చున్నాము బాగా మంది ఆడోళ్ళం కూర్చున్నాము మొగలు ఏమో అందరు కార్డు దగ్గర నిలబడ్డారు అమ్మ ఇట్రా ఇటరా మాట్లాడు మాట్లాడని నాకు రెండు మూడు సార్లు అన్న అన్న నేను అట్లా రాను నాకు పిల్లకన్నా నేను ఇంకా నాకు నెత్తి నొప్పి ఉంది నేను హాస్పిటల్ నుంచి ఇప్పుడు వచ్చినాని కూడా చెప్పిన లేదు లేదమ్మా రాని మళ్ళా అటు ఇటు తిరిగి వచ్చి మళ్ళా మాట్లాడు మాట్లాడు మన దగ్గరికి వెలిసి ఇక మాట్లాడుకుంటే నాకైతే ఆ వీడియో వీడియో ఏం తెలియదు అన్న నాకు నేను చదువుకోలే ఏం చేయలేదు కావాలని మాట్లాడిపించి ఇట్లా చెప్పు అని కూడా చెప్పిండు ఇంకా అన్న మాకు పోతీకి ఊరియా ఇచ్చే మాకు ఇంటికి సాగదు ఆ ఐదు ఐదు బస్తాలు ఇచ్చిండు ఊరియా అది తీసుకొని పోయినాం అన్న లేకుంటే మాకు ఏ సమయం వండది మేము ఆడోళ్ళము మా భర్త దేశంలో ఉంటాడు మేము అన్నకు ఫోన్ చేస్తేనే గంట ఎంట్రీస్ ఎండ్రీస్ అన్నా అన్ని పంపుతాడు అన్న నేను నిజంగా అంటున్నా నేను అబద్ధం ముచ్చేట మాట్లాడా అస్సలకి ఆ కాని ఇట్లా పెట్టుడు చాలా తప్పు వద్దు మేము ఆడోళ్ళం ఒక్కళ్ళ భర్తలు ఒప్పుకుంటారు ఒకళ్ళ భర్తలు ఒప్పుకోరు ఇంకా అన్న అన్నా నువ్వు వీడియో గిట్ట తీస్తున్నావు ఏంటి నీ ఫోన్ పోగేసి నాకు అతుందని పోగేసి వస్తుంది మరి నువ్వు వీడియో గిట్ట తీస్తున్నావు అని దగ్గర పోయి కూడా అన్నా నా భర్త ఒప్పుకోడు నన్ను లొల్లి పెడతాడు నువ్వు వీడియో గిట్ట తీస్తే డిలర్ చేయి అన్న అని కూడా చెప్పిన ఈ ఒగ్గి మూల మీదనే అన్నా వాసన గిట్టు నిలబడితే వాసన బాగా వస్తుంది మందుది నాకు నెత్తి బాగా ఉంది మేము మొన్ననే హైదరాబాద్ హాస్పిటల్ పోయి వచ్చినా నిన్ననే వచ్చింది కావాలని ఇట్లా మాట్లాడించి ఇట్లా ఫోన్లో పెడితే మా వాళ్ళు ఒప్పుకుంటారా ఇప్పుడు నాకు బాగా ఇబ్బంది ఉందన్న ఇట్లా పెట్టినందు అది అయితే ఏం చేస్తారో ఏమో నాకైతే నేను ఆల్రెడీ గద్దెన కూర్చున్నా నాకు ఆల్రెడీ బత్తలు రెండు బత్తలు ఇచ్చిండు బత్తలు ఇస్తే నేను ఇచ్చడే నువ్వు రాగరా మంది భావన రా మాట్లాడురా మాట్లాడరా అంటే ఏం చెప్పి అంటే నేను మాట్లాడినా కానీ నాకు ఈ సంగతి దూరం అయితే నాకు తెలియదు మాకు ఎప్పుడైనా సీనా మాటే మనం పైసలు లేకుండా ఉద్దలు ఇచ్చిండు రాయ పద్ధతి రెండు బత్తలు ఇచ్చిండు అదే మాట గింత గింత దూరం చేస్తాను మాకేమిడు మాకు ఇద్దలే అని చెప్పి తింటాను ఇంత సీనన్న మాకు ఎక్కడికి అయినా ఎప్పుడైనా ఆతలు సప్లై ఊరు అందరికి సప్లై గిల్ల ఆతడు గిల్లకి గిడ్ అని వెయ్యాలని వెనక ముందు అందరికి ఇస్తుండు లైన్ బట్టి మాకైతే వారికి మోసం చేయలేడు సీనన్న సామి మాటలు అంటే తప్పు లేకుండా సారీ